నమస్తే. కొంగర మల్లయ్య గట్టు కృష్ణా జిల్లా జగ్గయ్యపేట దగ్గర ఉంటది. త్రిభుజాకారంలో ఉన్న చిన్న గుట్ట. అయితే ఆ గుట్ట చుట్టూ ఒక అంటే ఆ ఏరియాలో ఆ ప్రాంతంలో ఒక కథ ప్రచారంలో ఉందన్నమాట. ఏంటంటే ఆ గుట్ట మీద అంటే పూర్వం అంటే ఇంత రవాణా వ్యవస్థ అందుబాటులో లేని కాలంలో ఆ గుట్ట పక్క నుంచే గుట్ట కింద నుంచి కాలిబాట ఉండేది. బాటసారులందరూ ఇంకా ఆ బాట నుంచే వెళ్ళే వాళ్ళు అనమాట. అయితే వాడు చాలా బలిష్టంగా ఉండేవాడు, పెద్ద పెద్ద మీసాలు, అసలు ఇంకా చూడ్డానికే చూస్తే భయపడిపోయేంత ఇట్లా కండలు తిరిగి పెద్ద పెద్ద మీసాలు పెట్టుకుని ఆ కంఠం కూడా అంటే గంభీరమైన కంఠంతో అట్లా ఉండేవాడు. వాడు కొండ మీద కూర్చుని వచ్చిపోయే వాళ్ళని బెదిరించేవాడంట. మీ దగ్గర ఉన్న డబ్బులు నగలు ఏది ఉంటుంది, పైకం అయితే పైకము, సొమ్ములు అయితే సొమ్ములు, మీరు అక్కడ వేయండి, కిందేసి వెళ్ళండి, లేదంటే నేను కిందికి వస్తే నా ఇంకా మీ పని అయిపోయినట్టే, లేదంటే ఇంకా నా చేతిలో అయిపోతారు అని బెదిరించేవాడు. దీంతో అక్కడ వచ్చే పోయే వాళ్ళందరూ కూడా భయపడిపోయి ఎందుకు ప్రాణం కదా ముఖ్యము, పైకం దేవుంది ప్రాణం కన్నా అనేసి వాళ్ళ దగ్గర ఉన్న ఇంకా డబ్బులో నగలో ఆడోళ్ళు అయితే బంగారం ఇవన్నీ అక్కడ పెట్టేసి పరిగెత్తుకుని పోయేవాళ్ళు అనమాట పాప. అట్లా ఒకరోజు ఒక యువకుడు అనుకోండి, నాలాంటి కొంచెం ధైర్యం ఉన్నాడు ఎవడో, సరే రారా నువ్వు వచ్చేపేటోళ్ళందరినీ బెదిరిస్తున్నావా, నువ్వు రా చూసుకుందాం, మరి వస్తా అన్నావు కదా కిందికి రా, నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న ఏం పెట్టా ఏం చేస్తావో చూడు, నేనే నీ అంత చూస్తా రా అన్నాడంట. రాడు వాడు, ఎందుకంటే వాడికి లేవరాదు, వాడికి కాళ్ళు లేవు, ఆకారం ఉంది, బలిష్టంగా కండలు ఉన్నాయి, ఇక్కడ వరకు అంతా ఉంది, గొంతుంది, మీసాలు ఉన్నాయి, అందరినీ భయపెట్టే చూస్తేనే భయపడిపోయే ఆకారం ఉంది. కానీ వాడు ఇంకా ఇప్పుడు మనం దివ్యాంగుడు, కాళ్ళు లేవన్నమాట వాడికి, కానీ అందరినీ బెదిరించేవాడు. ఇప్పుడు ఈ ముచ్చట ఈ ఏమంటారు మనకు ఈ కథ ఎందుకు గుర్తొచ్చిందంటే, ఉత్త మాటలు చెప్పే ఒక ఉత్తర కుమారుడు మనకు మన మధ్య తిరుగుతున్నాడు, రోజు చూస్తున్నాం మనం టీవీలలో. తెలుసు కదా ఉత్తర కుమారుడు ఎవరు, విరాట పర్వంలో ఉంటది, మహాభారతంలో అజ్ఞాతవాసం, విరటుడి కొలువులో అజ్ఞాతవాసం చేస్తారు. చదవండి తప్పకుండా మహాభారతం, చదివితే మీకు కొన్ని పాత్రలు మన చుట్టూనే ఉంటారు వాళ్ళందరూ కూడా, రాజకీయాలని కాదు, మహాభారతంలో ప్రతి పాత్రతో మనం ఇప్పుడు వాళ్ళని పోల్చుకోవచ్చు. మీ పిల్లలు కూడా మహాభారతం చదివించండి. సరే, మళ్ళీ అసలు విషయానికి వద్దాం. rahul gandhi నిజంగా ఉత్తర కుమారుణ్ణి తలపిస్తున్నాడని చెప్పొచ్చు. బీహార్లో ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తాడు, కర్ణాటకకు పోయి దొంగ ఓట్లు ఎక్కువైనాయి అంటాడు, ఓట్ల గురించే మాట్లాడుతున్నాడు, ఈసీ మీద ఏకంగా యుద్ధం చేస్తున్నాడు, ఎలక్షన్ కమిషన్ బీజేపీ కలిసిపోయినాయి అంటున్నాడు. కానీ బీహార్లో పోటీ చేయడానికి మాత్రం ఆలోచిస్తున్నాడంట rahul gandhi. ఎందుకంటే ఇండికేషన్స్ వచ్చినాయి వాళ్ళకి, ఆడలేక మధ్యలో కూడా అంటారు కదా వెనకటికి. ఇప్పుడు rahul gandhi అంటున్నాడు ఆడలేక మధ్యలో కూడా అనాలంటే ఈసీని బదనాం చేయాలి అంతే కదా. పోటీలో గెలవలేనప్పుడు ఆటను తిట్టాలి, రిఫరెన్ తిట్టాలి, ప్రత్యర్థిని నిందించాలి. ఇంత చేస్తూ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు ఆ నాయకుడు. బీహార్లో బీహార్ ప్రజలు తమను చిత్తుగా ఓడిస్తారు అని తేటతెల్లం అయిపోయినట్టుంది. సర్వేలు కూడా అదే చెప్తున్నాయి. ఆ భయంతో ఇంకా పూర్తిగా అసలు పోటీ చేయకపోతే ఏంది అన్న నిర్ణయానికి వచ్చేటట్టు ఉన్నారంట. ఎందుకు ప్రచారం జరుగుతుందంటే, అంటే కాంగ్రెస్ పార్టీను రాహుల్ గాంధీను ఈ మాట చెప్పలేదు, కానీ అయితే చెప్పారు. ఆ పార్టీ భాగస్వామ్య పార్టీ ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ అన్నాడు, చూసారు మీరు, ఎన్నికలను బహిష్కరించే అవకాశాన్ని పరిశీలిస్తామన్నాడు ఆయన. మిత్రపక్షాలతో చర్చించి ప్రజల అభిప్రాయాలను కూడా తీసుకొని నిర్ణయం తీసుకుంటాం అన్నాడు తేజస్వి యాదవ్. అంతేకాదు, ఆగస్టు 17 నుంచి రాహుల్ గాంధీ తేజస్వి యాదవ్ కలిసి ఓట్ రైట్స్ యాత్ర చేస్తున్నారు. యాత్ర ద్వారా ఇంకా ప్రజల అభిప్రాయం తీసుకుంటూ ప్రజల ముందుకు వెళ్తున్నాము. ఈసీ మీద మేము ఏమైతే ఆరోపణలు చేసినామో అవన్నీ కూడా ప్రజల ముందుకు కూడా పెడతాం. మేము ఈసీ అవకతవకలను ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. అప్పుడు ఎన్నికల్లో పాల్గొనాలా వద్దా అనే నిర్ణయం తీసుకుంటామని తేజస్వి యాదవ్ కూడా చెప్పాడు. తేజస్వి యాదవ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అక్కడ కూటమిగా ఉంది. అసలు మొదలుపెట్టిందే తేజస్వి యాదవ్ బీహార్లో ఈసీ ఎస్ఐఆర్ తీసుకొచ్చిన తర్వాత నా ఓటు కూడా తీసేశారు, నేను ఎన్నికల్లో ఎట్లా పోటీ చేయాలి అంటే ఈసీ బయటపెట్టింది తేజస్వి యాదవ్కు 2 ఓట్లు ఉన్నాయని. ఇంకోటి కావాలనే గనక తను 2 ఓట్లు కనుక నమోదు చేసుకున్నట్టు తేలితే ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అర్హత ఉండదు తేజస్వి యాదవ్కు. సిగ్గు తీసుకున్నాడు తేజస్వి యాదవ్ కూడా. అంటే కావాలని ఫేక్ అబద్ధాలు కావాలని ఈసీ మీద పడుతున్నారు వీళ్ళని అర్థమైపోతుంది ఈజీగా. బీహార్లో తేజస్వి యాదవ్ అట్లా చేస్తే కర్ణాటకలో కూర్చొని సొంత రాష్ట్రం సొంత పార్టీ అధికారంలో ఉంది కదా అక్కడ, కర్ణాటకలో కూర్చొని రాహుల్ అన్న మాట ఏందో చూసినాం మనం. మహదేవ్పూర్లో ఓటర్ల గురించి ఆయన ఆరోపణలు చేశాడు. ఇంటి నెంబర్ 0 ఉన్న ఒకే చిరునామాలో 80 మంది ఓటర్లు ఉన్నారు. బీజేపీ ఓట్ల దొంగతనానికి పాల్పడ్డది చూడండి అంటే అది కూడా అబద్ధమని తేలింది. ఈసీ అది కూడా అబద్ధమని తేల్చింది. అయినా సరే పదే పదే అదే ఆరోపణ. ఈసీ అది ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయడానికి కుదరదు. ఈసీ ఏం చేయాలో అట్లే అదే చేస్తుంది. ఈసీ ఏం చేయాలో ఎలా చేయాలో ఒక నిబంధనలు ఉంటాయి, రూల్స్ ఉంటాయి, మాన్యువల్ ఉంటది, దాని ఆధారంగా మాత్రమే ఈసీ చేస్తుంది. అదీగాక ఫోటోలున్న ఓటర్ లిస్ట్ లో డౌన్లోడ్ ఫార్మాట్ లో పబ్లిక్ అందరికీ దొరికే విధంగా పెట్టే అవకాశం ఈసీకి లేదు. అది ఓటర్ల ప్రైవసీకి భంగం అది. అందుకని ఫోటోలు లేకుండా టెక్స్ట్ డేటాను మాత్రమే పీడిఎఫ్ రూపంలో ఇస్తుంది. కావలసిన వాళ్ళు పీడిఎఫ్ ఇమేజ్ల నుంచి కంప్యూటర్ రీడబుల్ ఫార్మాట్లకు మార్చుకోండి అని మధ్యప్రదేశ్లో, అంటే కాంగ్రెస్ గతంలో కేసు వేసిన సందర్భంగా సుప్రీంకోర్టు చెప్పింది. మీరు డిమాండ్ చేసిండ్రని ఎందుకు చేస్తుంది ఈసీ అని అంతా మీ ఇష్టమేనా? బీహార్లో ఎస్ఐఆర్ వద్దంటారు, ఓటర్ల జాబితా ప్రక్షాళన వద్దంటారు, కర్ణాటకలో మాత్రం ఇన్ని దొంగ ఓట్లు ఉన్నాయని మళ్ళీ గగ్గోలు పెట్టేది మీరే. ఈసీ క్లియర్ గా చెప్పింది కదా, బీహార్లో తొలగించిన ఓట్లు ఎవరైతే ఉన్నాయో ఆయా బూత్ లెవెల్ ఆఫీసర్లకు ఇచ్చి నిజంగా వాళ్ళు చనిపోలేదు లేదా వలస వెళ్ళలేదు అక్కడే ఉన్నారు అంటే మా ఓటు తీసేశారు, మేము ఉన్నాం, మేము బతికే ఉన్నామంటే ఆధారాలు ఇస్తే చెక్ చేసి మళ్ళీ ఒకసారి ఆ ఇంటికి వెళ్ళి అడ్రస్కి వెళ్ళి చెక్ చేసి మళ్ళీ లిస్టులో జాబితాలో మళ్ళీ చేరుస్తామని ఈసీ చెప్పింది కదా. అంత ఈజీగా డిలీట్ చేయమని చెప్పింది కదా. అంత స్పష్టంగా ఈసీ అంటుంటే పదే పదే అవే ఆరోపణలు. రాహుల్ గాంధీ చేస్తున్న ఈ ఆరోపణలు, ఈ రచ్చ, ఈ డ్రామా ఈసీ వాదనకు బలమైతే తెలుసా? ఎందుకంటే కోర్టులో ఉంది అది వ్యవహారం. ఓటర్ లిస్టులో అవకతవకలపై బలమైన ఆధారాలు బయటపెడుతూ ఈసీ బీహార్లో చేపట్టిన ఈ ఎస్ఐఆర్ ద్వారా సంపూర్ణ ఓట్ల ప్రక్షాళన దేశానికి ఎంత అవసరమో రోజుకో ఉదాహరణ ద్వారా పరోక్షంగా మద్దతిస్తూ సుప్రీంకోర్టులో ఈసీకి కావాల్సిన ఉదాహరణలు బయట నుంచి అందిస్తున్నాడు rahul gandhi. చెప్పింది ఈసీ దేశమంతా చేస్తాము, అన్ని రాష్ట్రాలకు ఇంకా త్వరలో ఆయా రాష్ట్రాలకు షెడ్యూల్ కూడా విడుదల చేస్తామని చెప్పింది. ఇక సుప్రీంకోర్టుకు మంచి ఆధారాలు ఈసీకి rahul gandhi అందిస్తున్నాడు. ఈసీ మీద పడి అసలు ఆ డ్రామాలు దాడే అని చెప్పొచ్చు. ఈసీ మీద దాడే కదా చేస్తున్నది, యుద్ధం, ఈసీ మీద యుద్ధం చేస్తున్నారు. ఇంకోటి నెక్స్ట్ వీళ్ళ ఉద్యమము, ఈ ఆందోళన వెస్ట్ బెంగాల్కు చేరనుంది. ఎందుకంటే బీహార్ తర్వాత West Bengal elections, assembly elections. Mamata Banerjee వణికిపోతోంది, ఇప్పుడు ఆందోళన చెందుతోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి అక్రమ చొరబాటుదారులను తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి, ఓటర్ ఐడీలు ఇచ్చి, ఇండ్లు కట్టించి, రేషన్ ఇస్తూ అసలు సొంత బెంగాలీల కన్నా కూడా అంత భద్రంగా ముద్దుగా చూసుకుంటుంది మమతా బెనర్జీ. అక్కడ బీహార్లో 64 లక్షలకు పైగా దొంగ ఓట్లు బయటపడ్డాయి కదా, అదే వెస్ట్ బెంగాల్లో కోటికి పైగా ఉండొచ్చంట ఒక అంచనా. ఇట్లా బీహార్ది కొంచెం చల్లబడంగానే వెస్ట్ బెంగాల్లో మళ్ళీ ఈ డ్రామాలు, ఈ నాటకాలన్నీ మనం చూడబోతున్నాం అనమాట. ఇక అసలు విషయం చెప్తా ముగించే ముందు నేను ఇంకోటి, rahul gandhi 3 రోజులుగా ఓట్ చోరీ ఓట్ చోరీ అంటున్నాడు కదా, ఓట్ల దొంగతనం జరిగింది బీజేపీ అంటున్నాడు కదా. అసలు ఫస్ట్ ఈ దేశంలో ఓట్ల దొంగతనానికి పాల్పడ్డది ఎవరో తెలుసా? వాళ్ళ అమ్మనే. 1980లో రాజీవ్ గాంధీతో కలిసి ఢిల్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేసింది సోనియా గాంధీ. అదేంది ఓటేస్తే తప్పేముంది అంటే ఆమెకు పౌరసత్వం వచ్చింది 1983లో. 1983లో భారత పౌరసత్వం వస్తే అంతకు 3 ఏళ్ల ముందే 1980లోనే ఓటేసింది. ఎవరు దొంగ? ఓటు దొంగ ఎవరిక్కడ? ఓటు చోరీ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది? అప్పటికి దేశ పౌరసత్వం రాలే, అన్నేళ్ళైనా పౌరసత్వం తీసుకోలేదు, తీసుకోకుండానే ఓటేసింది. భర్తనే పక్కన ఇద్దరు కలిసి ఓటేసారు వెళ్ళి. అంటే వీళ్ళకు ఈసీ అంటే లెక్కలేదు, రాజ్యాంగం అంటే లెక్కలేదు, న్యాయ వ్యవస్థ అంటే అసలు పట్టదు. ఇట్లా నీతులు చెప్తారు, గోల చేస్తారు. అట్లా ఆడోళ్ల ముందు ప్రగల్భాలు పలికి పలికి తీరా యుద్ధరంగానికి వెళ్లేసరికి కాళ్ళు వణికి కూలబడ్డాడు. నేను యుద్ధం చేయనన్నాడు ఉత్తర కుమారుడు. ఈయన ఈసీ అన్నాడు, బీసీ అన్నాడు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్లను ఏకంగా బాయ్కాట్ చేసే యోచనలో ఉన్నాడంట కాంగ్రెస్ బాయ్. మంచం ఎక్కి ముసుగుదాన్ని పడుకునేటట్టున్నాడు ఇంకా 4 రోజులు ఇదంతా చేసి. ముందే my hour Gaya Bihar అనేవాడు యోధుడు ఎట్లా అవుతాడు, దేశాన్ని ముందుకు ఎట్లా తీసుకెళ్తాడు? అట్లా 4 రోజులకు ఒక అంశాన్ని తీసుకొని 4 రోజులే, దానికి మళ్ళీ పరిష్కారం వరకు పోరాటం ఉండదు. మీరు హిస్టరీ కనుక చూస్తే, నేపథ్యం అని కనుక చూస్తే, గమనిస్తే ఈ 4 రోజులే బీహార్ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఈసీ గురించి అసలు ఒక్క మాట కూడా ఉండదు rahul gandhi నోట. అట్లా భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థను కించపరుస్తూ, రాజ్యాంగ సంస్థలను అవమానపరుస్తూ, తక్కువ చేస్తూ దేశం పరువు తీస్తున్నాడు rahul gandhi అనేవాడు. ఇలాంటి వాడు మనకి నాయకుడు కావాలా? ఇలాంటి వాడు ప్రధాని కావాలా? ఇలాంటి అసమర్థుల్ని సమర్థిస్తున్న వాళ్ళని ఏమనాలి? మీరేమంటారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.